Hello guys, welcome back to my channel vlogs of Nandu. Already మీరు టైటిల్లో థంబ్నెయిల్లో చూసినట్లుగానే yes, this is home tour video and without any further delay I welcome you all to our home and let start this video.
ఇప్పుడు లోపలికి వెళ్ళిపోదాం. వచ్చేసి మెయిన్ డోర్. ఎంటర్ అవ్వగానే అక్కడ మెయిన్ గేట్ ఉంటుంది. ఎంటర్ అయినామంటే ఇది వచ్చేసి మెయిన్ డోర్. ఎంటర్ అవ్వగానే ఈ రూమ్లో వచ్చేసి జస్ట్ మనకి ఇక్కడ కొన్ని కబోర్డ్స్ ఇచ్చారు. అండ్ ఈ డోర్ వెనకాల కూడా ఒకటి కబోర్డ్ అయితే ఉంది. సో దీంట్లో మేము ఫుట్వేర్ అంతా వచ్చేసి ఇక్కడ పెట్టుకుంటాం.
అండ్ ఫుట్వేర్తో పాటు ఇక్కడైతే కొన్ని కొన్ని ఐటమ్స్ ఉంటాయి కదా, అంటే ఎక్కువ యూస్ చేయనివి, న్యూస్ పేపర్స్, అలాగే కొన్ని కొన్ని థింగ్స్ అన్నీ ఇక్కడైతే పెట్టుకుంటాం.
రూమ్ తర్వాత లెఫ్ట్ సైడ్లో హాల్ స్టార్ట్ అవుతుంది. సో హాల్ కంటే ముందు మనం పూజా రూమ్ చూసేద్దాం. మనకి రైట్ సైడ్లో పూజా రూమ్ ఉంటుంది. ఈ హౌస్కి అయితే పూజా రూమ్ కూడా సపరేట్గా ఇచ్చారు. మనాలి వెళ్ళినప్పుడు హరిద్వార్, రిషికేష్ వెళ్ళాము. ఇదైతే రిషికేష్లో తీసుకున్నాను. సో ఇలా పూజ గదికి ఇక్కడ పెట్టాను.
సో పూజా రూమ్ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంది. అండ్ ఈ ఇల్లు ఎప్పటిదో కాబట్టి మోడర్న్ ఇంటీరియర్స్ అవన్నీ ఉండవన్నమాట. సో దానికి తగ్గట్టుగానే అప్పట్లో అయినా చాలా బాగుందనిపించింది పూజా గది ఇలా సపరేట్గా రావడం. అండ్ స్టోన్ అదంతా కూడా బాగా వేశారు.
ఇక్కడ వస్తే మనకి ఒక మీడియం సైజ్ హాల్ ఉంటుంది. రెక్లైనర్స్ మొత్తం త్రీ సీటర్ ఒకటి, టూ సీటర్ ఒకటి. సో అన్నీ పవర్ మీద రన్ అయ్యేవి. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక పెద్ద విండోస్ ఉన్నాయి. హౌస్ మొత్తం ఓవరాల్గా ఇదే ప్యాటర్న్ ఉన్న కర్టెన్స్ ఉంటాయి. కలర్ కొంచెం వేరియేషన్ ఉంటుంది. ఇవన్నీ వచ్చేసి జయనగర్ ఫోర్త్ బ్లాక్లో తీసుకున్నాం. అండ్ ఇటు వచ్చేస్తే టీవీ యూనిట్ అనమాట. టీవీ యూనిట్ విత్ షెల్ఫ్స్ వచ్చాయి.
అండ్ ఇక్కడ టీవీకి రైట్ సైడ్ కబోర్డ్లో వచ్చేసి ఇలా మినిమల్ డెకరేషన్తో ఇలా చేశానన్నమాట. అంటే ఇంపార్టెంట్ ఐటమ్స్, డైలీ యూస్ చేసే కీస్, వాచెస్ అలాంటివన్నీ. అండ్ ఇక్కడ వచ్చేసి నా బ్యాగ్స్ పెట్టుకున్నాను విత్ ల్యాప్టాప్, అంటే ఫ్రీక్వెంట్గా యూస్ చేయడానికి కొంచెం హ్యాండీగా ఉంటుందని ఇక్కడైతే పెట్టుకున్నాను. So nothing much to explain.
Mostly తెలిసే ఉంటుంది, బట్ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. మనకి ఇలాంటి స్మార్ట్ టీవీస్ ఉంటాయి కదా, ఇందులో మనం ఆన్ చేసి ఏం పెట్టకుండా ఉంటే ఆటోమేటిక్గా ఇలా మనం సెలెక్ట్ చేసుకున్న పిక్చర్స్ రన్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో దీని గురించి ఎవరికైనా కావాలంటే ప్లీజ్ do comment, నేను ప్రాసెస్ అయితే చెప్తాను. లేదంటే ఒక వీడియో సపరేట్ వీడియో చేస్తాను. ఎవరికైనా కావాలంటే కామెంట్ చేసేయండి. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ చూసేద్దాం.
అండ్ ఇక్కడ లెఫ్ట్ సైడ్ కబోర్డ్లో వచ్చేసి పైన అయితే నా సిఎస్కి సంబంధించిన బుక్స్ అన్నీ పెట్టుకున్నా. అండ్ కింద కింద ఇంకా కొన్ని బుక్స్ పెట్టుకున్నాను, అంటే నార్మల్ స్టోరీ బుక్స్ అలాగే కొన్ని బుక్స్ పెట్టుకున్నాను. అండ్ దాని కింద వచ్చేసి నా పెయింటింగ్ సెక్షన్ అనమాట. సో నాకు తెలిసి కొంతమందికి తెలిసే ఉంటుంది, నేను యాజ్ ఏ హాబీ పెయింటింగ్ వేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. సో అవి పెట్టుకున్నా. అండ్ లాస్ట్ వచ్చేసి మెడిసిన్ ఉంటుంది అక్కడంతా.
సో ఇది ఈ ప్లేసే అనమాట. నేను ఎక్కువ కూర్చొని చేసే వీడియోస్ అయితే మోస్ట్లీ ఇక్కడే, అంటే ఇంటి మొత్తంలో కొంచెం లైటింగ్ బాగా వచ్చేదంటే ఇది ఒక్క ప్లేసే. సో మోస్ట్లీ కూర్చొని చేసే వీడియోస్ అన్నీ ఇక్కడే చేస్తూ ఉంటాను. ఫోటో ఫ్రేమ్స్ విషయానికి వస్తే ఇది ఒక ఫోటో ఫ్రేమ్. ఇది మా ప్రీ వెడ్డింగ్ షూట్లో ఫోటో అనమాట. నా లాస్ట్ బర్త్డేకి నా ఫ్రెండ్ పింకీ గిఫ్ట్ ఇచ్చింది. అండ్ ఇది వచ్చేసి మనాలి వెళ్ళినప్పుడు అక్కడ లైవ్ పెయింటింగ్స్ వేస్తూ ఉంటారు కదా, so live paintings in the sense అక్కడక్కడే మనకు కావాల్సినట్టు వేస్తారు. సో ఇది సెలెక్ట్ చేసుకొని వేయించుకున్నాము. ఇక్కడ మా నేమ్స్ ఉన్నాయి, Nagarjuna, Nandini.
And that's all about the living room. And coming to the T V, T V వచ్చేసి ఏసర్ ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ అనమాట, ఫోర్ కే అల్ట్రా హెచ్డి.
ఇది టూ బిహెచ్కే హౌస్ అనమాట. ఇప్పుడు బెడ్రూమ్స్ చూసేద్దాం. సో ఎంటర్ అవ్వగానే ఇక్కడ ఫుట్వేర్ అదంతా ఉన్న రూమ్ ఉంది కదా, అక్కడే ఒక బెడ్రూమ్ ఉంటుంది.
ఇది గెస్ట్ బెడ్రూమ్ టైప్ అనమాట. ఇక్కడ ఒక కింగ్ సైజ్ బెడ్ వేసాము. అండ్ ఇక్కడ ఒక చిన్న టీవీ కూడా ఉంటుంది. ఒక ఫస్ట్ అయితే అది తీసుకున్నాం మేము. అండ్ కొత్త తీసుకున్నాక ఈ టీవీ అయితే ఈ బెడ్రూమ్లో పెట్టేసాం. సో ఇంకా ల్యాప్టాప్, టేబుల్ అవన్నీ అయితే ఇక్కడ ఉంటాయి. అండ్ ఈ రూమ్లో వచ్చేసి కొంచెం రేర్గా యూస్ చేసే స్టఫ్ అంతా పెట్టుకుంటూ ఉంటాం అనమాట. అంటే తక్కువ యూస్ చేసే క్లోత్స్ కానీ అవన్నీ ఇక్కడైతే పెట్టుకుంటూ ఉంటాము. ఈ బెడ్రూమ్ అయితే ఎగ్జాక్ట్గా మెయిన్ డోర్కి ఆపోజిట్లోనే ఉంటుంది. సో ఇది మెయిన్ డోర్ కదా, దీని ఆపోజిట్లోనే ఈ బెడ్రూమ్ అయితే ఉంటుంది స్టార్టింగ్లోనే. And coming to the next bedroom, this is our bedroom అనమాట. సో ఇందులో ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోలో ఒకసారి చెప్పినట్టున్నాను. ఇక్కడైతే ఒక స్నేక్ ప్లాంట్ పెట్టుకున్నాం ఈ కార్నర్లో. అండ్ దీంట్లోనే ఒక అల్మరా ఉంటుంది. అండ్ ఈ రూమ్ వచ్చేసి విత్ అటాచ్డ్ వాష్రూమ్ కూడా వచ్చింది దీనికైతే. సో ఇక్కడ ఒక ఫోటో ఫ్రేమ్ పెట్టుకున్నాం. అండ్ ఆ బెడ్రూమ్లో కూడా ఒక చిన్న ఫోటో ఫ్రేమ్ పెట్టుకున్నాం అనమాట. అండ్ ఈ రూమ్కి అయితే ఏసీ కూడా ఉంది. మనం ఫిట్ చేసుకున్నది కాదు అదైతే, ముందే ఓనర్సే ఇచ్చారనమాట ఏసీ కూడా. And it's in working condition.
And ఈ రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. సో ఇదన్నమాట.
దీనిలో అయితే ఒక బాత్ టబ్ కూడా ఇచ్చారు, which we rarely used.
ఇది డైనింగ్ రూమ్ బేసికలీ, కానీ మేము డైనింగ్ టేబుల్ పెట్టలేదు. Basically snacks and pickle section అని చెప్పొచ్చు. సో ఇక్కడ అన్ని స్నాక్స్ ఉంటే ఇక్కడ మోస్ట్లీ పికిల్స్, చాక్లెట్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ వచ్చేసి మనకి ఐటమ్స్ ఉంటాయి కదా, మంత్లీ ఎసెన్షియల్స్, సోప్స్ అవన్నీ ఉంటాయి కదా, సో ఆ స్టాక్ అనమాట. అండ్ పైన కొంచెం గ్లాస్ కప్స్ అవన్నీ ఉన్నాయి, గ్లాసెస్ అవన్నీ. సో అది ఈ సెక్షన్. అండ్ ఈ సెక్షన్ వచ్చేసి మనకి ప్యాంట్రీ అనమాట. అంటే గ్రాసరీస్ ఎక్స్ట్రాస్ అన్నీ ఇక్కడ పెడతాను. అంటే జార్స్లో ఫిల్ అయిపోయినవి ఎక్స్ట్రాస్ ఉన్నవన్నీ ఇక్కడ పెట్టేస్తాను. వచ్చేసి ఈ కొన్ని ఎలక్ట్రిక్ అప్లయన్సెస్ ఉన్నాయి. నాకు లోపల పెట్టుకోవడానికి అంత స్పేస్ అయితే లేదు, ఈ మిక్సర్ కానీ కెటిల్ కానీ అవన్నీ. సో ఇక్కడే పెట్టేసుకుంటాను. ఈ రైస్ కుక్కర్, మిక్సర్, కెటిల్. వచ్చేసి ఫ్రూట్ బాస్కెట్. కొన్ని ఫ్రిడ్జ్లో ఉంటాయి, కొన్ని బయట ఉండేవి బయట ఉంటాయి.
ఇటువైపు వస్తే మనకి ఫ్రిడ్జ్ ఉంది, డబల్ డోర్ ఫ్రిడ్జ్. అండ్ దీని మీద వచ్చేసి మేము వెళ్ళిన ప్లేసెస్వి ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ ఉంటాయి కదా, అవి అయితే తెచ్చుకున్నాం. మేమిద్దరం కలిసి వెళ్ళినవి, విడివిడిగా చాలా ప్లేసెస్కి వెళ్ళినా సరే కలిసి వెళ్ళినవి ఇక్కడ పెట్టుకున్నాము. First trip Manali. And recent recent కాదు, December six months back Pondicherry వెళ్ళాము. సో అది ఆ ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ ఇది. ఇక్కడ వచ్చేసి ఈ డైనింగ్ రూమ్లో only for bathing purpose, just bath కోసమే ఉందన్నమాట వాష్రూమ్. ఇది చాలా అంటే చాలా రేర్గా యూజ్ చేసాము. సో మెయిన్గా అయితే మేము అదే యూజ్ చేస్తాము. అండ్ ఇది వచ్చేసి కిచెన్ అనమాట. ఇంతే ఉంటుంది, మనకి ఎక్కువ స్పేస్ ఉండదు. గ్యాస్ స్టవ్ కొన్ని పెట్టుకోవడానికి ఇక్కడ. అండ్ ఈ కార్నర్లో వచ్చేసి ఆయిల్స్, గీ, కప్స్ కొంచెం రెగ్యులర్గా యూజ్ చేసేవన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాను.
అండ్ ఇక్కడ ఒక చిన్న సింక్ అయితే ఉంది, దీనిపైన ఇలా చాపింగ్ బోర్డ్ కూడా హ్యాంగ్ చేసి పెట్టుకుంటా. అండ్ ఇక్కడైతే క్లీన్ చేసుకోవడానికి కావాల్సిన లిక్విడ్ ఐటమ్స్ కానీ, ఇంకా క్లీన్ చేసుకునే ఉంటాయి కదా వైపర్స్, అవన్నీ కూడా ఇక్కడే పెట్టుకుంటూ ఉంటాను. And then coming to the gas stove, ఇదైతే ప్రెస్టేజ్ స్వచ్ఛ బ్రాండ్ నుంచి తీసుకున్నాను. సో ఇదైతే మనం లిఫ్ట్ చేసుకొని క్లీన్ చేసుకునే ఫెసిలిటీ అయితే ఉంది దీంట్లో. అంటే దాని కింద క్లీన్ చేయడం అదంతా కష్టమవుతుంది కదా నార్మల్ స్టవ్స్కి అయితే, అందుకనైతే నేను ఇది ఆప్ట్ చేసుకున్నాను. బాగుంది ఇదైతే. అండ్ గ్యాస్ సిలిండర్స్ కూడా ఇంటి లోపలికి తీసుకొని రాకుండా బయట స్టోర్ రూమ్లో ఇచ్చారనమాట దాని కనెక్షన్ అయితే. సో అక్కడి నుంచి డైరెక్ట్గా పైప్తో ఇక్కడికి కనెక్ట్ అవుతుంది. ఈ వాల్వ్ అనేది మనం ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా అయితే ఉంది.
యూజ్ చేసే వస్తువులన్నీ ఈ సైడ్ అన్ని గ్లాస్ రోస్ ఉంటాయి, ఈ సైడ్ ఇటు సైడ్ అన్ని ప్లాస్టిక్స్ ఉంటాయి. పైన వచ్చేసి ఆ కార్నర్ అంతా స్టీల్ ఉంటాయి. అండ్ ఇవన్నీ మసాలా పౌడర్స్ చిన్న చిన్న బాటిల్స్లో ఉంటాయి. అలాగే అన్నిటికీ రాసుకుంటాను నేమ్స్ అనేవి, అప్పుడప్పుడు పోతూ ఉంటే మళ్ళీ దాని మీదే రాస్తూ ఉంటా. అండ్ ఇటు వస్తే కనుక మనకి యూటిలిటీ ఏరియా ఉంది, యూటిలిటీ కూడా ఉంది ఇంటికైతే. యూటిలిటీ దగ్గరే చిన్న వాష్రూమ్ ఉంటుంది, వాషింగ్ మిషన్ ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక వాష్ బేసిన్ ఉంది, అలాగే చిన్న వాష్రూమ్ కూడా ఉంటుంది అక్కడ.
అండ్ ఇంకా ఇక్కడ ఇంటి బయట కూడా కొంచెం స్పేస్ అయితే ఉంటుంది. సో ఇక్కడ సైడ్ అయితే మోటార్ ఉంటుంది, మోటార్కి గ్రిల్స్ ఇచ్చారు. అండ్ పైన ఒక గ్రానైట్ వేశారు. సో ఎప్పుడైనా అలా కూర్చోవచ్చు బయట కూడా వచ్చి. అండ్ వెనక ముందు అయితే మనకి క్లోత్స్ ఆరేసుకోవడానికి అయితే ఇక్కడ ఉందన్నమాట. వెనక ఒక టూ రోప్స్ దాకా ఉన్నాయి, ముందు ఒకటి ఉందన్నమాట. ఏరియా అయితే చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఇదైతే. ఇక్కడ వచ్చేసి కావేరీ వాటర్ ట్యాంక్ అనమాట ఇదైతే. ప్రతిరోజు నైట్ ఎలా వస్తాయనుకుంటా కావేరీ వాటర్ డైరెక్ట్గా ఈ ట్యాంక్లో పడిపోతాయి. మనం మోటార్ ఆన్ చేసుకుంటే కనుక డైరెక్ట్గా పైన ఉన్న ట్యాంక్ అయితే వెళ్తాయి, అక్కడ నుంచి మనకి వాటర్ అయితే యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక స్టోర్ రూమ్ టైప్ ఉందన్నమాట. దీనికి కూడా గ్రిల్ ఉంది, మనం లాక్ చేసుకోవచ్చు నీట్గా. ఏమైనా ఐటమ్స్ ఏమైనా అవసరం లేని ఉంటే ఇక్కడైతే పెట్టేసుకున్నాను. మేమైతే కార్డ్బోర్డ్స్ ఉంటాయి కదా, అవన్నీ అక్కడ పెట్టుకున్నా. అండ్ గ్యాస్ సిలిండర్స్ కూడా చెప్పాను కదా, గ్యాస్ సిలిండర్స్ కూడా ఇక్కడే ఉంటాయన్నమాట. వీడియోలో అయితే కొంచెం వాయిస్ స్లోగా ఉంది అండ్ అలాగే ట్రాఫిక్ సౌండ్ వల్ల కొంచెం డిస్టర్బెన్స్ ఉంది. సో ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను. ఇక్కడైతే ఏం చెప్తున్నా అంటే ఈ ఇల్లు ఇప్పుడు Home tour ఎందుకు చేస్తున్నానంటే ఆఫ్టర్ వన్ ఇయర్ తర్వాత. సో మేమైతే ఇల్లు కొన్ని రోజుల్లో వెకేట్ చేయబోతున్నాం. అండ్ ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి అయితే మేము న్యూ హౌస్లో ఉన్నామన్నమాట, ఆల్రెడీ షిఫ్ట్ అయిపోయాం. సో ఇది అయితే అఫీషియల్లీ మా మ్యారేజ్ తర్వాత ఫస్ట్ హౌస్ కాబట్టి మాకు మెమరబుల్గా ఉంటుంది ఎప్పటికీ ఇది. సో ఇలా వీడియో తీసుకున్నట్లయితే మాకు కూడా కొంచెం లైఫ్ లాంగ్ ఎప్పుడైనా చూసుకోవడానికి బాగుంటుందనేసి ఫస్ట్ థింగ్ అదనమాట. అండ్ మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది, సో అందుకే ఇప్పుడైతే ఈ వీడియో తీస్తున్నాను.
మన న్యూ సబ్స్క్రైబర్స్ ఇంకా కొంతమంది తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం చెప్తున్నా. ఇదైతే బెంగళూరులో అనమాట. We are staying in Bengaluru.
ఈ Home tour video మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. అండ్ ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే please do subscribe and keep supporting me.
I.
Still can't believe అప్పుడే నైన్ హండ్రెడ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ వచ్చేసారు. That's because all your love and support. So that's all for this video guys, and see you in the next video soon, and thanks for watching.